భారతీయ సినీ చరిత్రలో చెరగని ముద్ర వేసిన ప్రముఖ నటుడు ధర్మేంద్ర సింగ్ డియోల్ ఎనభై తొమ్మిది ఏళ్ల వయసులో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచినట్లు జాతీయ మీడియా వర్గాలు ధృవీకరించాయి. ధర్మేంద్ర మరణ వార్త బాలీవుడ్ ను దేశవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేసింది. పంతొమ్మిది వందల అరవైలో సినీ రంగ ప్రవేశం చేసిన ధర్మేంద్ర తన సుదీర్ఘ కెరీర్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ఆయన కేవలం నటుడుగానే కాక నిర్మాతగా, రాజకీయ నాయకుడిగా కూడా రాణించాడు. ధర్మేంద్ర రొమాంటిక్ హీరోగా, యాక్షన్ స్టార్ గా, కామెడీ పాత్రల్లోనూ అద్భుతమైన నటనను ప్రదర్శించి అన్ని వర్గాల ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన కెరీర్ లో చెప్పుకోదగ్గ మైలురాయి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన షోలే. ఈ ఐకానిక్ సినిమాలో ఆయన పోషించిన వీర పాత్ర చిరస్మరణీయమైంది. దీంతో పాటు ఫూల్ ఔర్ పత్తర్, మేరా గావ్ మేరా దేశ్, యమ్లా పగ్లా దివానా సిరీస్ వంటి అనేక విజయవంతమైన సినిమాల్లో ఆయన నటించారు. ఆయన నేచురల్ యాక్టింగ్, ఆకర్షణీయమైన రూపం, ఉద్వేగభరితమైన నటన ఆయన్ను దశాబ్దాలుగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిపాయి. ధర్మేంద్ర సినీ పరిశ్రమకు చేసిన విశేష సేవలకు గాను ఆయన అవార్డులు, గౌరవాలు అందుకున్నారు. వాటిలో ఫిల్మ్ఫేర్ జీవిత సాఫల్య పురస్కారం ఒకటి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని అందుకున్నారు. ఇది బాలీవుడ్ కు ఆయన అందించిన గొప్ప సేవకు నిదర్శనం. రెండు వేల పన్నెండులో భారత ప్రభుత్వం ఆయన్ను దేశంలో మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ తో సత్కరించింది. ఆయన కేవలం నటుడిగా మాత్రమే కాకుండా ప్రేక్షకులతో ఒక స్పెషల్ బాండ్ ను ఏర్పరచుకున్నారు. ఆయన నిజాయితీ, తెరపై ఆయన పాత్రల వైవిధ్యం తరతరాలుగా ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, అభిమానులు ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించడానికి తరలిచ్చారు. ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ సహా పలువురు బాలీవుడ్ నటులు, దర్శకులు ఆయన నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన మరణం భారతీయ సినిమాకు ఒక తీరని లోటు. ధర్మేంద్ర తమ పాత్రలతో, అద్భుతమైన సినిమాలతో భారతీయ సినీ అభిమానుల హృదయాల్లో ఎప్పటికీ జీవించే ఉంటారు. ఆయన నటించిన ఎన్నో గొప్ప సినిమాలు, పాటలు ఎప్పటికీ నిలిచుంటాయి. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిద్దాం.